స్పీచ్లు ఇస్తున్నారు అందరూ కూర్చొని.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇప్పుడు ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి విద్యార్థులు, టీచర్లు అధ్యక్ష, అంటే ఈ వికలాంగులైనటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి అవసరాలు అన్ని చోట్ల ప్రతి జిల్లాలో బాగా కనపడుతున్నాయి అధ్యక్ష. చాలామంది మన దగ్గర ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఈ పిటిషన్లు వస్తాయి అధ్యక్ష. వీళ్ళని ఎక్కడికి పంపించి చదివించాలా అనే ప్రశ్న మాకు కూడా ఉంటుంది అధ్యక్ష. వీళ్ళ కోసం ప్రత్యేక స్కూళ్ళు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన కూడా ఇంతకుముందు రెండుసార్లు వచ్చింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో దీని ప్రతిపాదనలు కూడా ముందుకెళ్ళినాయి అధ్యక్ష. తర్వాత రోజుల్లో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీని గురించి అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. మామూలు డిఎస్సికే దిక్కు లేదంటే ఈ ఈ ఈ ప్రత్యేక అవసరాలు ఉన్న టీచర్ల గురించి ఎందుకు ఆలోచన చేస్తారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని మనం ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే రెగ్యులర్ డిఎస్సి ఇవ్వడానికే ఐదేళ్లు తాత్సారం చేశారు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఒకటంటే నాకు తెలిసినంత వరకు, టు my subject correction, ఒకటంటే ఒక పోస్టు కూడా వీళ్ళ కోసం వచ్చినట్టుగా మనకు కనిపించలేదు అధ్యక్ష. సో వీళ్ళ అవసరాల కోసం మన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని, అదేవిధంగా ఈ పిల్లల్ని అంటే కనీసం జిల్లాకొక కేంద్రం అంటారా, లేకపోతే రెండు జిల్లాలకు ఒక కేంద్రం అంటారా ప్రత్యేక, ఎందుకంటే వీళ్ళని ఎక్కడికో స్కూళ్లకు తీసుకెళ్లి చదివించడం కష్టం. అది ఇప్పుడు రాయలసీమ మొత్తం చూస్తే అధ్యక్ష, కేవలం తిరుపతిలోనే తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో ఒక మంచి స్కూల్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది అధ్యక్ష. అలాగే వీళ్ళందరూ కూడా తిరుపతికి వెళ్తుంటారు అధ్యక్ష. అలాగే ఆంధ్రాలో కానీ లేదా ఉత్తరాంధ్రలో కానీ ఇటువంటి స్కూళ్ళని ప్రత్యేకంగా తయారు చేసి, ఎందుకంటే వీళ్ళు మిగతా పిల్లలతో కూర్చొని చదువుకోవడం, మిగతా పిల్లలతో కలిసి వీళ్ళు పాఠాలు వినడం సాధ్యం కాదు. సైమల్టేనియస్గా టీచర్లు కూడా దీనికి ప్రత్యేకంగా వాళ్ళ నాలెడ్జ్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా టీచర్లు కూడా ఆ రకమైన ఫీల్ ఉన్న వాళ్ళు, ఆ రకమైనటువంటి వికలాంగులు ఉన్న ఉన్న టీచర్లు ఉంటేనే వీళ్ళకు కూడా కనెక్టివిటీ ఉంటుంది అధ్యక్ష. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా వీటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని, ఈ ఏవైతే కోర్టుల్లో నలుగుతున్నటువంటి కేసులన్నింటినీ పెండింగ్లో ఉన్న వాటిని క్లియర్ చేసి వెంటనే టీచర్ పోస్టులను భర్తీ చేయాలని నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.